పాఠశాలలకి ధీటుగా ఉంటాయా మరి?
కంపల్సరీ నారా లోకేష్ గారు ఒకటే చెప్పారు, ఎవరైతే ఒక నాయకులను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించాలి, మీరు అక్కడ నుంచి మార్కింగ్ రావాలని చెప్పి. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో 10th క్లాస్లో ఎవరైతే ఉత్తీర్ణులు మంచి మార్కులు సంపాదించే విద్యార్థి విద్యార్థులతో సొంతంగా పర్సనల్గా కలిసి వాళ్ళని మామూలుగా
షైనింగ్ స్టార్స్ అని చెప్పి ఏదో ప్రోగ్రామ్ పెట్టారు.
పెట్టి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ సన్మానం చేసి వాళ్ళకి ఉన్న అనుభవాలు కూడా పాలు పంచుకున్నారు. వాళ్ళైతే ఏ అయితే కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే చెప్పారో అవి కూడా పరిష్కరించి భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వ పాఠశాల నుంచే ఎక్కువ శాతం ఉత్తీర్ణత కావాలి, ఎక్కువ శాతం ర్యాంకింగ్ కావాలి, ప్రభుత్వ ఈ రాష్ట్రం మొత్తం మీద స్టేట్ ర్యాంకులు మొత్తం ప్రభుత్వ పాఠశాల రావాలనే ఉద్దేశంతో నారా లోకేష్ గారు అయితే ముందుకెళ్తున్నారు. దీనికి మన తల్లిదండ్రులు కొంత రాష్ట్ర ప్రజల సహకారం కూడా ఉంటే
మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంత బాగా చేస్తున్నప్పుడు మరి పేరెంట్స్ సైకాలజీ ఎందుకు ప్రైవేట్ స్కూల్ వైపు పరుగులు పెడుతుంది? గవర్నమెంట్ స్కూల్ వైపు వెళ్ళొచ్చు కదా, మరి ఎందుకు వెళ్ళట్లేదు? అన్నీ దొరికేటప్పుడు మరి వెళ్ళాలి కదా.
అది కొంత మారాలి. గతంలో ఉన్న ప్రైవేట్ స్కూల్ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న అరకొర సౌకర్యాలు కానీ, లేకపోతే సరిగ్గా టీచింగ్ స్టాఫ్ లేకపోవటం, ఇవన్నీ కూడా కొంత ఉన్నవి. అవన్నీ ఇప్పుడు ప్రజెంట్ అయితే నారా లోకేష్ గారు రెక్టిఫై చేసి ఏ అయితే సమస్యలు ఉన్నాయి, ఎందుకు ప్రభుత్వ పాఠశాలలో ప్రజలు చేరట్లేదు అవన్నీ రెక్టిఫై చేసి దానికి అనుకూలంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. భవిష్యత్తులో అయితే ఇక్కడ చేరినప్పటికీ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా చేరినప్పటికీ ఆయన దిగిపోయేటప్పటికి డబల్ త్రిబుల్ అయ్యే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు.